జై శ్రీకృష్ణ. KVL ఛానల్కు స్వాగతం. ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ తృతీయోధ్యాయః కర్మయోగః. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయపరమవాప్స్యథ. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, మీరు యజ్ఞాలతో దేవతలను ఆరాధించడం వలన వారు సంతృప్తి చెందుతారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇలా దేవతల మరియు మానవుల పరస్పర సహకారం వలన మీకు గొప్ప శ్రేయస్సు కలుగుతుంది. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యః యో భుంక్తేస్తేన ఏవ సహ. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, యజ్ఞములతో పూజింపబడిన దేవతలు తృప్తి చెంది మీరు కోరిన కోరికలను నెరవేరుస్తారు. ఇలా వచ్చిన సుఖభోగములను అనుభవిస్తూ దేవతలకు తిరిగి ఆ సంపదలో కొంత కూడా నివేదించని వారు నిజంగా దొంగలే. యజ్ఞశిష్టాశినా సంతః ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంత్యాత్మకారణాత్. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, యజ్ఞాలు చేసి దేవతలకు నైవేద్యాలు అర్పించగా మిగిలిన పదార్థాలను సేవించే వారికి అన్ని పాపముల నుండి విముక్తి లభించును. ఎవరైతే తమ కోసం మాత్రమే వంట చేసుకొని తినేవారు పాపం పొందుతారు.
అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యః యజ్ఞకర్మ సముద్భవః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, అన్ని జీవుల మనుగడ ఆహారం మీదే ఆధారపడి ఉంటుంది. అయితే వర్షం వలన ఆహారం ఉత్పత్తి అవుతుంది. యజ్ఞముల వలన వర్షం కురుస్తుంది. సత్కర్మల వలన యజ్ఞం సంభవిస్తుంది. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, సత్కర్మలకు మూలం భగవంతునిచే నిర్ణయించబడిన వేదములు అని తెలుసుకొనుము. అందుచేత సర్వవ్యాపి అయిన భగవంతుడు నిత్యం యజ్ఞములయందు స్థితుడై ఉంటాడు.